రేపు కేబినెట్ భేటీ, అసెంబ్లీ కమిటీ హాల్లో మధ్యాహ్నం సమావేశం, కొత్త రేషన్ కార్డుల జారీపై నిర్ణయం, స్కిల్స్ యూనివర్సిటీ బిల్లుపై చర్చ, ప్రపంచ బ్యాంకు నుంచి రుణంపై సైతం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం గురువారం మధ్యాహ్నం అసెంబ్లీ కమిటీ హాల్లో జరగనున్నది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో తొలుత సచివాలయంలో నిర్వహించాలనుకున్నటువంటి కేబినెట్ భేటీ అసెంబ్లీ కమిటీ హాల్కు మారింది. మంత్రి శ్రీధరబాబు అసెంబ్లీలో మంగళవారం ఉదయం ప్రవేశపెట్టిన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ బిల్పై ఈ సమావేశం చర్చనున్నది. సరే, ఇంకా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశం ఏమైనా చర్చకు వచ్చే అవకాశం ఉందంటే తప్పకుండా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే నిన్న pensioners అలాగే అసెంబ్లీ సమావేశంలో కూడా పెండింగ్ డిఏల గురించి అలాగే పెండింగ్ పిఆర్సీ గురించి పలు వాదనలు జరిగాయి. కాబట్టి ఖచ్చితంగా డిఏల గురించి అయితే ఏదో ఒక డిస్కషన్కి అయితే రావడం జరుగుతుంది. అంటే ఎప్పటి వరకు ఇవ్వచ్చు, అలాగే ఎన్ని డిఏలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి అయితే సమాచారం అయితే రావచ్చు. అయితే మన ఛానల్కి అందినటువంటి సమాచారం ప్రకారం చూసినట్లయితే ఉద్యోగులకు రెండు డిఏలు అయితే ప్రజెంట్ ఇవ్వాలని చెప్పేసి అనుకున్నట్టు తెలిసింది. పిఆర్సీని దసరా తర్వాత నివేదిక తెప్పించుకొని నూతన సంవత్సరంలోపు ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇది మన అంచనా మాత్రమే, మన ఛానల్కి సంబంధించినటువంటి సమాచారం మాత్రమే. అలాగే ప్రజలు ఇటు విపక్షాల నుంచి వస్తున్న నేపథ్యంలో రేషన్ కార్డ్స్ గురించి ఎప్పుడు జారీ చేస్తారంటూ ఇదొక సమాచారం అయితే రేపు క్యాబినెట్లో చర్చకు రానున్నది. మరోవైపు హైదరాబాద్ అభివృద్ధితో పాటు మూసీనది ప్రక్షాళన, మౌలిక సౌకర్యాల కల్పన, రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం, హైదరాబాద్లో మెట్రో రైల్ ప్రాజెక్టు విస్తరణ తదితర అంశాలకు కూడా చర్చించినట్లు సమాచారం. సో ఇది మనకు ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.